హలో అండి, welcome back to my channel. మీలో ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please do like, share and subscribe. ఈ వీడియో వచ్చేసి Unboxing Video అండి. ఒకరు వడ్డానం కలెక్షన్స్ ఆర్డర్ చేశారు. కాంబో కాస్ట్ వచ్చేసి 1400 పడ్డది కాంబోకి. తీసుకున్న వాళ్ళే Unboxing Video చేసి పెట్టారు. క్వాలిటీ మీకు కూడా చూద్దామని ఈ వీడియో మీకు కూడా షేర్ చేస్తున్నాను. నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి స్క్రీన్ పై ఉన్న నెంబర్కి. ప్యాకింగ్ కూడా చూసారు కదా, చాలా బాగా చేస్తాము. బాక్స్ ఐటెంలో పెట్టిస్తాము, మీకు ఎలాంటి డ్యామేజ్ కాకుండా. వితిన్ 7 డేస్లలో మీకు ఐటెం అనేది డెలివరీ అవుతుంది. ఇన్ కేస్ మీరు ఏదన్నా డ్యామేజ్ ఐటెం వచ్చినా రీప్లేస్ పెట్టడానికి ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీ ఉండాలి. ఇలానే ఓపెనింగ్ వీడియో తీసేసి మాకు షేర్ చేస్తే మేము చూసి రిటర్న్ యాక్సెప్ట్ చేస్తాము. అంతే అండి ఈ వీడియో. Thanks for watching.